అంటే డబ్బులు లేవు.
ఆ.
డబ్బులు లేవు ఎట్లా అని చెప్పేసి ఇది ఎందుకు పోవాలని చెప్పి ఈయన్ని ఆగిపోయినా.
ఉమ్.
ఈయన్ని ఆగిపోయి ఈ క్యాంటీన్ కాడ పడుకుంటున్నా. 3 రోజులు పడుకున్నా.
ఉమ్.
అయితే నాకు ఇది తొండి లేవట్లేదు కాబట్టి ఆటోమేటిక్గా మూత్రం వచ్చింది తెలుస్తుంది. పాయింట్లోనే పోతున్నా. పాయింట్లో పోతుంటే 2 రోజులు పోయేసరికి పెళ్ళి వచ్చిందని చెప్పేసి తీసి వీళ్ళు మార్చి గేటు ముందు వేసారు.
ఓకే.
వేసిన తర్వాత మనం నైట్ తీసుకుపోయి లోపల వేశారు.
మార్చరీలనా? తర్వాత ఏమైంది?
తర్వాత పోలీసులు తీసుకొచ్చి నైట్ మొత్తం
ఇప్పుడు లోపట ఆ.
అలానే ఉన్నాం.
ఎందులో వేసిల్లు నిన్ను? అందులో దేని మీద పండబెట్టిల్లు?
కిందనే వేసి వచ్చారు.
ఉమ్. ఉమ్. దేనికోసం వేసిల్లు అందులో?
మీకు తెలియదు ఇక.
అని వేసిల్లా?
ఈ చనిపోయిన కింద లెక్కనే వేసారు.
ఆ. మరి నిన్ను ఎవరు చూసిల్లు?
ఈ ఊకే వాళ్ళు చూసి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు వచ్చి నన్ను తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చి రాసుకున్నారు. ఏ ఊరు ఏంది ఎట్లా ఏందని రాసుకున్నారు. రాసుకుని ఇక్కడికి అడ్మిట్ పంపించారు.
ఏంది?
నేను వచ్చి 5-6 రోజులు
ఎక్కడికి వచ్చినావు?
mahabubabad.
ఎందుకు వచ్చినావు?
అయితే నేను మా చెల్లె వాళ్ళ ఇంటికాడ ఉన్నా, ఎర్రబాడు.
ఉమ్.
ఆడ ఈ ట్రీట్మెంట్ లేక ఏం లేక ఇక్కడ హాస్పిటల్ అడ్మిట్ అయ్యి చూసుకుందాం అని చెప్పేసి ఈ కిడ్నీ ఈ లేస్తలేదు, కాళ్ళు నడవని రావట్లేదు, ఈ లేస్తలేదు లేస్తలేదు అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన. ఇక్కడికి వచ్చి అడ్మిట్ అయ్యామని వస్తే ఒక్కడే ఉన్నావు, నీకు ఆధార్ కార్డు లేదు, ఆధార్ కార్డును మేమంటే ఒక అటెండర్
ఉమ్.
ఇద్దరు ఉండాలి, రెండు పట్టుకొచ్చుకో అడ్మిట్ చేస్తా అని చెప్పేసి డాక్టర్ అన్నాడు. డాక్టర్ అంటే నాకు ఇది లేదు అది లేదు, మళ్ళీ పోలేను కదా, పోవడానికి ఛార్జీ డబ్బులు లేవు.
ఉమ్.